Anakapalli జిల్లా మునగపాక మండలం తిమ్మరాజుపేట గ్రామంలో శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణంలో భాగంగా స్థలదాత శరగడం రామేశ్వరరావు అనురాధ దంపతుల ఆధ్వర్యంలో శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద శ్రీ సుదర్శన నరసింహ యాగం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ యాగం 108 మంది దంపతుల చేతుల మీదుగా జరిపించారు. ఈ యాగాన్ని వీక్షించేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అదేవిధంగా మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భక్తులు, మిత్రులు మాట్లాడుతూ శరగడం రామేశ్వరరావు గారు గత 20 సంవత్సరాలుగా శ్రీమన్నారాయణ ఉపదేశం తీసుకుని సొంత గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించడం కొరకు సంకల్పం తీసుకోవటం జరిగిందని, అందులో భాగంగా తన సొంత స్థలాన్ని గుడికి కేటాయించడం జరిగిందన్నారు. అదేవిధంగా 6-7 నెలలుగా గుడి నిర్మాణ పనిలో ఉందని, అందులో భాగంగా విశిష్ట పూజలు నిర్వహించడం జరుగుతున్నాయన్నారు. తిమ్మరాజుపేట గ్రామంలోనికి శ్రీ వెంకటేశ్వరుడు వేంచేస్తూ ఉన్నారు. ఆ వేంచేస్తున్న నేపథ్యంలో ప్రతి నెల చిత్తా నక్షత్రంలో మనం ఇక్కడ లక్ష్మీ నారసింహ యాగం అనేటటువంటి యాగాన్ని నిర్వహిస్తున్నామని, ఆ యాగం నిర్వహించడం వల్ల జరిగే ఫలితాలేంటంటే లోపల గుడి పూర్తయ్యేసరికి స్థల శుద్ధి జరిగి మన దేవాలయం చాలా పవిత్రమైనటువంటి స్థానానికి సంకల్పం చేకూర్చడం జరుగుతుందని, ఆ విధంగానే ప్రతి భక్తుడు కూడా ఈ యాగం నిర్వహించడం వల్ల వారిలో ఉన్నటువంటి ఏదైనా దుష్ఫలితాలు ఉన్నా ఆ దుష్ఫలితాల నుండి బయటకు వచ్చి చక్కని మనశ్శాంతిని పొందుతారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తిమ్మరాజుపేట చుట్టుపక్కల గ్రామస్తులు కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
మారుతి గోత్రోద్భవస్య ప్రసాద్ బాబునామధేయస్య హేమలతా ధనమతి సమేతస్య సహ కుటుంబానాం ఏవం సంకల్పితస్య యజమానస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ భగవదాజ్ఞా భగవద్భాగవతాచార్య కైంకర్య రూప సంకల్పితస్య యజమానస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నశ్చక్రః ప్రచోదయాత్ స్వాహా.
సౌదర్శన్యుజ్జిహానాదికి ఇంత పుణ్యం అని ఇచ్చేస్తారు. అలాగ మనం ప్రత్యేకించి భగవన్నామం చెయ్యాలని చెయ్యకపోయినా వీప్సయా భీప్సితాని
ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీకృష్ణాయ తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా.
దేవాయ ధీమహి
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నశ్చక్రః ప్రచోదయాత్ స్వాహా.
సౌదర్శన్యుజ్జిహానాది పాపం పాపచ్యమానం శమయతు భవతాం అస్త్రరాజస్య తేజః.
ఓం సహస్రారహం ఫట్ స్వాహా.
ప్రోన్నిద్రమాస అంబుజపటల ప్రోషముత్పశ్య దేవా లోకలుప్త త్రిభువన తమసస్సానుబంధాం తదంతా.
ఓం సహస్ర.
ఉత్సేకోష్ణాలు దోష్ణాం ప్రథమ దివిషదాం ఆవలేర్యావలే
స్వాహ.
దృహ్యదోషాలిమాలి ప్రహరణ రభసోత్తాని తే వైనతే యే.
ఓం నమో నారాయణాయ స్వాహ.
నిస్సేవన్ నిస్సృత. 50,000 రూపాయలు జీతం వచ్చి ఉద్యోగం నాకు ఇస్తే నీకు 10 కొబ్బరికాయలు కొట్టేస్తాను. అది ఎంత గొప్ప చూడండి. 10 కొబ్బరికాయలు ఎంత అవుతాయి? 10 పదులు.
సహస్రారహం ఫట్ స్వాహ.
శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే
పరకర్మ మంత్ర యంత్ర తంత్ర
విహారాన్ ఆరోగ్యం భూతిమాయుః కృతమిహ బహునా యద్యదాస్థాప.
నారాయణాయ స్వాహ.
మళ్ళీ ఒకసారి చదువుదాం ఆ శ్లోకం, 100వ శ్లోకం. యస్మిన్ విన్యస్య భారం
జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవత్యత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయుః కృతమిహ బహునా యద్యదాస్థాపదం వః తత్తత్సత్యః
వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావా. జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. మొదటి శ్లోకం మళ్ళీ చదువుదాం. వరగుణస్తోమభూషణ జనిభయస్థాన తారణ జగదవస్థాన కారణ నిఖిల దుష్కర్మ కర్షణ క్రమ సమర దుష్ట భ్రమిక్రమ జయ జయ శ్రీ సుదర్శన. పంకజ నిషణ్ణ నరసింహ నరసింహ మౌలిషు విభూషణ సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి నీరాపృణస్వా ఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దధే పదం సమూఢమస్య పాగం సురే స్వాహా. గోవింద మార నవనీత చోర రాధే గోవింద యశోదపాల యదుకుల తిలక రాధే గోవింద యశోదపాల యదుకుల తిలక రాధే గోవింద శ్రీ రాధే గోవింద జయ రాధే గోవింద.
నమో వెంకటేశాయ. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టడానికి చాలా వైభవంగా ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. ఇందులో మేము కూడా పాల్గొనడం నిజంగా మా అదృష్టం. ఇది అందరూ కూడా చాలా కష్టపడి ఈ దేవాలయాన్ని కట్టడానికి చాలా శ్రద్ధగా ప్రతి ఒక్కళ్ళు పూనుకుని చేస్తున్నారు. చాలా ఆనందం అండి. ఈరోజు ఉదయం నుంచి కూడా హోమాలు, పూజలు, అభిషేకాలు అన్నీ చాలా చాలా శాస్త్రబద్ధంగా చాలా ఆనందంగా జరిగాయండి. చూడ్డానికి కూడా మా అందరం చాలా అదృష్టవంతులమే. ఆ స్వామి కరుణ ఉండబట్టి మేము ఈ కార్యక్రమాల్లో పాల్గొనగలిగామండి.
భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈ రోజు ఇంత కార్యక్రమం ఇంత వైభవంగా జరుగుతుందంటే ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాను ఈ రోజు ఈ కార్యక్రమానికి అందరూ శ్రీకారం చుట్టి ఈ కార్యక్రమం అందరూ పాత్రలు అవుతున్నారు. కానీ పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞ భావాలు కలుపుతూ మా కమిటీ మెంబర్లు అందరికీ కూడా కృతజ్ఞ భావాలు కలుపుతూ ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టినందుకు వీళ్ళందరూ ఒక్కొక్క చేసి ఈ రోజు ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టారంటే మా స్టీరింగ్ కమిటీ మెంబర్లు అందరికీ కూడా సుస్వాగతం పలుకుతున్నాను. జయ శ్రీమన్నారాయణ. ఇంటి పైన కూడా అందరూ కూడా కలిపి కట్టుకుని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
నేను అతనికి ఉలాష గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ టెంపుల్ కట్టాలి, ఎట్టి బస్సులో చేయాలి అని ఎంతో తపంతో అతను పాపం పెద్ద ఆస్తిపరుడు కాదు, అయినా అతని ఆస్తి అంతా దగ్గర దగ్గర 1,50,00,000 వాల్యూ చేసే స్థలాన్ని టెంపుల్కి ఇచ్చి ఎట్టి బస్సు టెంపుల్ నిర్మాణం చేయాలని ఆయన కృతజ్ఞత చేయడం వల్ల గత 20 సంవత్సరాల నుంచి అదే తపనలో ఉన్నాడు. పాపం అంతకుముందు ఇంకో దగ్గర సైట్ తీసుకున్నాడు, అది సైట్ నప్పక వేరే అప్పుడు మళ్ళీ సొంత సైట్ ఇవ్వాల్సి వచ్చింది. అతను చాలా భక్తిపరుడు. దీనికి అందరూ స్టీరింగ్ కమిటీ వాళ్ళు అవ్వచ్చు, గ్రామ ప్రజలు అవ్వచ్చు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సహకారం వల్ల ఈ టెంపుల్ ముందుకెళ్తుంది.
అనుకున్నది ఏదో ఒకటి అనుకున్నాను, అనుకున్నది జరిగింది కాబట్టి నాకు ఇంకా అంటే ఇక్కడ ఈ దేవుడి మీద ఇంకా నాకు బాగా భక్తి ఎక్కువయ్యి ఇంకా అంటే తను ఇంకా నమ్మాలి, ఇంకా నమ్మాలి అనేసి నాకు ఒక ఇది కలిగిందండి. నాకు మాత్రం చాలా నమ్మకం, నిదర్శనం చూపించుకున్నారండి తండ్రి. చాలా హ్యాపీగా ఉన్నదండి. ఈ హోమం కూడా ఎంత ఎక్సలెంట్ గా జరిగిందంటే నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇంత బాగా ఎక్సలెంట్ గా హోమం చూశానండి నేను. ఓకే అండి, thank you.
గురించి అక్కడి నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఆలయం దగ్గర మన వెంకటేశ్వర స్వామి పూజ హోమం గురించే ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చాం. హోమం కూడా చాలా బాగా జరిగింది. మా అమ్మలు మా మమ్మీ వాళ్ళు అందరూ కూడా వచ్చారు.
అసలు గ్రామం మేము తిమ్మరాజుపేటలో ఈ కార్యక్రమం, ఈ ప్రోగ్రాం జరుగుతుందని శ్రీ స్వామివారి ఆలయం ఇక్కడ నిర్మిస్తున్నారని సంగతి తెలిసింది శ్రీమన్నారాయణ వారి ద్వారాన. అయితే మేము రావడం జరిగింది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నాం. కార్యక్రమం చాలా చక్కగా బాగా జరిగింది. అందరూ వచ్చి ఈ శ్రీ స్వామివారిని దర్శించుకుంటారని ఆశిస్తున్నాను నేను.
చాలా బాగా జరిగిందండి ప్రోగ్రాం మాత్రం.
చాలా బాగా జరిగింది ప్రోగ్రాము.
అంటే మనసు.
ఇక్కడ కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామిది హోమం ఈ రోజు చాలా వైభవంగా జరిగింది. ఒక 100 జంటల వరకు కూర్చున్నారు. ఇది ఒక సంవత్సరం నుంచి ప్రతి నెల పెడుతున్న హోమము, కానీ ఈ నెల వచ్చిన నక్షత్రం శ్రావణ మాసంలో రావడం వల్ల చాలా విశిష్టత ఉన్నది. అందువల్ల చాలా మంది ప్రత్యేకించి దూరం నుంచి, వైజాగ్ నుంచి చాలా దూరాల నుంచి వచ్చారు. అలాగే గుడి పూర్తయ్యే లోపు ఇలాగే ఎన్నో హోమాలు జరిగించుకొని స్వామి ఇక్కడ ప్రత్యక్షం అయ్యి వచ్చిన వాళ్ళందరి కోరికలు తీర్చి ఆదరిస్తారని ప్రజలందరూ ఈ స్వామిని దర్శించుకోవడానికి వచ్చి కోరిన కోరికలు తీర్చుకొని ఆ స్వామిని ఇంకా కొలువు తీర్చుకొని ఉండేలాగా ఇంకా పేరు పేరున అన్ని ఊర్లకి తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవింద.
నమస్కారం. మునగపాక మండలం తిమ్మరాజుపేట గ్రామంలో ఇవాళ కళ్యాణ వెంకటేశ్వర స్వామి తాలూకా ఆలయం దగ్గర ఇవాళ సుదర్శన యాగం ఇవాళ చేయడం జరిగింది.
ఆలయం సుదర్శన
అయితే ఇది 15వసారి సుదర్శన యాగం చేయడం ఇక్కడ 15వసారి. ప్రతిసారి కూడా అయితే మేము అనుకుంటాం, కానీ లోకలే కాదు, ఇవాళ బయట నుంచి వైజాగ్ నుంచి కూడా వచ్చి ఇవాళ ఈ సుదర్శన యాగంలో పాల్గొనడం జరిగింది.
కాకినాడ నుంచి పంతులు కాకినాడ నుంచి
చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా, కాకినాడ జిల్లా నుంచి, వైజాగ్ జిల్లా, అనకాపల్లి, మా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇవాళ ఈ సుదర్శన యాగంలో పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి తాలూకా విశిష్టత ఏంటంటే అందరూ కూడా స్వచ్ఛందంగా గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా మా వంతు ఇది వెంకటేశ్వర స్వామిని ఇక్కడ పెట్టడానికని వాళ్ళు ఉదారంగా విరాళాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే అది కాకుండా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ స్థలదాత శరగడం రమేష్ అనే వ్యక్తి ఇవాళ ఈ సైటు 10 సెంట్లు కూడా ఇవాళ 1,50,00,000 రూపాయలు వాల్యూ చేసే సైటు ఇవాళ ఆయన కుటుంబం కూడా ఇవాళ ఉన్నతంగా మరి ఫ్రీగా ఇవాళ వెంకటేశ్వర స్వామి గుడి కట్టడానికి ఇవాళ స్థలం ఇచ్చారు.
10 సెంట్లు 1,50,00,000 స్వాతంత్రంగా
అది నిజంగా ఆ స్వామివారి దయ వల్ల ఆయన ఇవాళ ఈ స్థలాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే స్వామివారికి వేరే ఏ రూపంలో ఇచ్చినా సరే స్వామివారికి వారి మనసులో దూరి ఆనందంగా ఉంటది.
గుడి నిర్మాణానికి
కానీ ఇవాళ ఇక్కడ మటుకు బ్రహ్మాండంగా పూజలు మరి ఉదయం నుంచి కూడా చాలా చక్కగా ఈ సుదర్శన యాగం గాని, విఘ్నేశ్వర పూజ గాని, లక్ష్మీదేవి పూజలు గాని ఇవన్నీ కూడా చాలా చక్కగా పంతులు కూడా చేసి అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
కాకినాడ నుంచి రప్పించారు.
మా అందరికీ కూడా మా తిమ్మరాజుపేట ఒక 2000 పాపులేషన్, ఈ పాపులేషన్ విలేజ్ లో ఇంత ఘనంగా వెంకటేశ్వర స్వామి గుడి మేము కడతామని అయితే అనుకోలేదు. మరి ఆ స్వామి దయ వల్ల ఇవాళ మేము తలంచుకొని ఇవాళ గ్రామస్తులందరూ కూడా దానిలో పార్టిసిపేట్ చేసి ఆడ మగ మొత్తం అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మరి అలాగే ఇంకా ఎవరైనా ఇచ్చి దాతలు ఉంటే మటుకు బ్రహ్మాండంగా ఇంకా గుడి ఇంకా డెవలప్మెంట్ అవుతది. మేము మళ్ళా ఒక 1 మంత్ లోపే స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కూడా మేము చేయడం జరుగుతది.
నమో వెంకటేశాయ. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గుడి నిర్మాణం మన తిమ్మరాజుపేట గ్రామంలో నిర్మించుకుంటున్నాం.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని మరి ప్రతి నెలలో కూడా ఒకరోజు స్వామివారి సన్నిధిలో సుదర్శన నరసింహ యాగం కూడా జరుగుతుంది. దాదాపు మా గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దివ్యమైన ఆశీస్సులు పొందుతున్నారు. త్వరలోనే కూడా స్వామివారి కళ్యాణం అలాగే స్వామివారి మందిరం కూడా ప్రారంభం కాబోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ స్వామివారిని తిలకించి స్వామివారి దివ్యమైన
అది ఇప్పటికి నెరవేరింది. మా శ్రీమన్నారాయణ యొక్క కల నెరవేరినట్టు ఊర్లో ఉన్న గ్రామ ఉత్సవ కమిటీ, వారు స్టీరింగ్ కమిటీ, ప్రజలు, పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అందరూ కూడా ప్రోత్సాహకులు. అందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క దీనికి విరాళాలు అన్ని సమకూర్చి
వెంకటేశ్వర స్వామి ఆలయం కడుతున్నారండి. ఆయనే స్వయంగా, ఆయన పెద్దగా కోటీశ్వరులేం కాదు, ఆయన భక్తితో ఆయన స్థలాన్ని ఇచ్చారు దేవుడికి.
అది చాలా గ్రేట్,
చాలా గ్రేట్ అండి. కోట్ల విలువ చేసే స్థలాన్ని ఇచ్చారు. ఆయన భక్తికి చాలా మెచ్చుకోవాలి. ఇక్కడ హోమానికి నన్ను పిలిచారండి. మా అక్క ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు. మా అక్క చెప్పారు నాకు, అనకాపల్లి మాది. వచ్చాము, చాలా బాగా చేశారండి హోమం, సుదర్శన హోమం చేశారు, చాలా బాగా చేశారండి. అందరూ వచ్చి ఇక్కడ దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఆలయానికి కూడా కొంచెం దాతలు కూడా వస్తే బాగుంటది, కొంచెం సాయం చేసి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నామండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చక్రం కుంతం కృపాణం పరశుహుతవహావంకుశం దండశక్తి శంఖం కోదండపాశౌ హలముసల గదా వజ్రశీలాంశ్చేతీన్ దోర్భిః సవ్యాపసవ్యైః దధత్ అతుల బలస్తంభితారాతిదర్పైః వ్యూహస్తేజోభిమానీ నరక విజయినో జృంభతాం సంపదేవః. దాసోహం నమస్కారం అందరికీ. ఇలాగ మనకి తిమ్మరాజుపేట, అనకాపల్లి జిల్లా తిమ్మరాజుపేటలో మనకి ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం మనకి నిర్మాణంలో ఉంది. ఆ నిర్మాణం సందర్భంగా ప్రతి నెల ఇంచుమించు సుదర్శన వారి నక్షత్రం రోజున సుదర్శన హోమం జరుగుతుంది. అలాగే ఇవాళ కూడా చిత్తా స్వాతి నక్షత్రాల సందర్భంగా సుదర్శన నారసింహ హోమం జరిగింది. మనకి పొద్దున్నుంచి మనకి మొదట పరిషత్తు, విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, రక్షాబంధనం మొదలైన కార్యక్రమాలు అయిన తర్వాత కలశ స్థాపన, సుదర్శనమూర్తి శ్రీమన్నారాయణమూర్తి సుదర్శనమూర్తి కలశ స్థాపన, తర్వాత అగ్ని ప్రతిష్ఠ, సుదర్శన హోమం అవి జరిగాయి. చాలా వైభవంగా జరిగింది. అందరూ చాలా చాలా మంది భక్తులు వచ్చి అందరూ సుదర్శన హోమంలో పాల్గొని స్వామి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఇలా మళ్ళీ మళ్ళీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. త్వరలోనే మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ప్రతిష్ఠ అవబోతోంది. అందరూ కూడా వచ్చి ఆ ప్రతిష్ఠ కార్యక్రమంలో అన్వయించుకుంటారని అందరినీ ప్రార్థిస్తున్నాం.